అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ వద్ద ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు ఆధ్వర్యంలో కాన్ఫరెన్స్ హాల్ నందు బుధవారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జేఎన్టీయూ డైరెక్టర్లు, వివిధ కమిటీ కన్వీనర్లు, మెంబర్లు, కళాశాల ప్రిన్సిపల్ మరియు వైస్ ప్రిన్సిపల్, బోధన సిబ్బంది, బోధనేతర సిబ్బంది అంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు, రిజిస్ట్రార్ కృష్ణయ్య తదితరులు మాట్లాడుతూ, 17వ తారీఖున జేఎన్టీయూ 14వ స్నాతకోత్సవ కార్యక్రమం విజయవంతం కావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జస్టిస్ గవర్నర్ అబ్దుల్ నాజీర్ గారు హాజరు కావడం స్నాతకోత్సవ కార్యక్రమం ప్రత్యేకంగా విజయవంతం కావడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ విజయవంతం కావడానికి సహకరించిన జేఎన్టీయూ విశ్వవిద్యాలయంకి సంబంధించిన అన్ని శాఖ హెచ్ఓడీలు, ఇతర సిబ్బంది సహకారంతోనే 14వ స్నాతకోత్సవ కార్యక్రమం విజయవంతం కావడం జరిగిందన్నారు. అదేవిధంగా స్నాతకోత్సవ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు, కృష్ణయ్య తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ కృష్ణయ్య, ఓఎస్డి విసి దేవన్న, యూనివర్సిటీ డైరెక్టర్లు భానుమూర్తి, సత్యనారాయణ, డైరెక్టర్లు, బోధన, బోధనేతర సిబ్బంది అంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.